ఈ అమ్మాయి తన భర్త చేతిని నిద్రలో చికెన్ లెగ్ పీస్ అనుకుని కొరుకుతుంది. అప్పుడు తన హస్బెండ్ లేచి ఆ అమ్మాయిని లేపాలని కానీ మనసొప్పక నైట్ మొత్తం మేల్కొనే ఉన్నాడు. ఉదయం ఆ అమ్మాయి నిద్రలేచి నీకు కళ్ళ కింద డార్క్ స్పాట్స్ ఎందుకు వచ్చాయి, నువ్వు నిన్న రాత్రి సరిగా నిద్రపోలేదా అని అడిగింది. అప్పుడు అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి బయటకు వెళ్ళి ఇంటికి వచ్చింది. అప్పుడు ఇంకొక ఆమె తన భర్తతో ఉంది. అప్పుడు ఆమె ఏం జరిగింది అని చెప్పబోతుంటే ఈ అమ్మాయి అసలు కోపం తెచ్చుకోలేదు. ఇంకా మన ముగ్గురం ఇక్కడే పడుకుందాము అని చెప్పింది. అప్పుడు అది విని ఆ అమ్మాయి షాక్ అయింది. ఈ అమ్మాయి అవి పట్టించుకోకుండా పడుకుని ఇంకా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు లైట్ ఆఫ్ చేయి అని చెప్పి ఆమెకు చెప్పింది. అప్పుడు ఆమె కోపంగా బయటకు వెళ్ళింది. తర్వాత ఆమె నిద్రపోయింది. నెక్స్ట్ డే ఆ అమ్మాయి ఇంట్లో చికెన్ లెగ్ పీసులు తింటుంది. అప్పుడు మీ హస్బెండ్ ఎక్కడున్నారు అని అతని అసిస్టెంట్ వచ్చి అడిగాడు. అప్పుడు అతను బెడ్రూమ్లో ఉన్నాడు, నిద్రపోతున్నాడు అని చెప్పింది. అసిస్టెంట్ డోర్ ఓపెన్ చేసినప్పుడు అతను లేచి ఉన్నాడు, కానీ మొత్తం తాళ్లతో బంధించున్నాడు. అది చూసి అతను గదిలోకి వెళ్లకుండా బయటకు వచ్చేశాడు. అప్పుడు ఆ అమ్మాయి లోపలికి ఎందుకు వెళ్ళలేదు అని అడిగితే ఇప్పుడు సరైన సమయం కాదు అని అతను చెప్పాడు. అతను పడుకున్న తీరు విచిత్రంగా ఉంది అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి హస్బెండ్ మేల్కొని అతను మొత్తం తాళ్లతో బంధించినట్లు ఉన్నాడు. అప్పుడు అతను కోపంగా ఆ అమ్మాయిని పిలిచాడు. ఏమైంది, నాకు ఎవరు ఇలా చేశారు అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి తన మాయాశక్తిని యూజ్ చేసి రాత్రి జరిగింది గుర్తు చేసింది. అంతకు ముందు రోజు అతను ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకోవాలి అనుకున్నాడు. అప్పుడు కోపంతో ఆ అమ్మాయి అతన్ని ఇలా చేసింది. అప్పుడు అతను నన్ను వదిలిపెట్టు అని ఆ అమ్మాయిని అడిగాడు. తర్వాత నైట్ వచ్చిన ఆమె గురించి కూడా అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి ఆమె గురించి నిజం చెప్పింది. అతన్ని ఇరికించిందని తెలుసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతను తన కంపెనీలో పనిచేయడానికి ఆ అమ్మాయిని రమ్మని అడిగాడు. ఎందుకని ఆమె కన్ఫ్యూజ్ అయింది. అప్పుడు అతను నువ్వు నా భార్యవి, కంపెనీలో సగం నీదే కదా అని అతను అన్నాడు. అప్పుడు ఆమె సరే అని ఆఫీస్కి వచ్చింది. ఆ మనిషి తన సెక్రటరీని ఆమెకు పరిచయం చేశాడు. అప్పుడు కొంతమంది కొలీగ్స్ ఆ అమ్మాయి సెక్రటరీని తీసేయడానికి వచ్చిందని గుసగుసలాడుకున్నారు. అప్పుడు ఆ అమ్మాయి సెక్రటరీతో మీతో కలిసి పనిచేయడానికి నేను ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నాను అని చెప్పింది.